Welcome to Telugu news. నేను మహాలక్ష్మి. పులివెందుల్లో జగన్ కారుపై రాయి, దివ్యాంగుడి ధర్మాగ్రహం. జగన్ సర్కారుపై ప్రజాగ్రహం తిరుగుబాటు స్థాయికి చేరింది. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లోనూ జగన్ పట్ల అదే వ్యతిరేకత కనిపిస్తోంది. జగన్ సొంత జిల్లా కడపలోనూ ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల్లోనూ కూడా జనం జగన్పై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఆయన నాలుగున్నరేళ్ల పాలనలో రాష్ట్రంలో అన్ని వర్గాల వారు ఇబ్బందులు, ఇక్కట్లు, కష్టాలు ఎదుర్కొన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి ఆనవాలు లేకుండా పోయింది. ఇక ఉపాధి, ఉద్యోగ అవకాశాల ఊసే లేదు. అయితే తన ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేసిందని, విపక్షాలు చేస్తున్నవన్నీ అసత్య ప్రచారాలేనని నమ్మించడానికి ప్రయత్నించడమే కాదు, తన విధానాలను వ్యతిరేకించే వారిపై దాడులు, కేసులు, వేధింపులకు పాల్పడడం జగన్ నైజంగా మారిపోయింది. ఇక విపక్ష నేత రాష్ట్రంలో పర్యటనలు చేస్తుంటే వైసీపీ మోకలు దాడులకు ప్రయత్నించాయి. యువగళం పాదయాత్రను అడ్డుకోవడానికి అధికార దుర్వినియోగానికి సైతం వెనుకాడలేదు. ఇక ఏకంగా జీవో ఒకటి తీసుకొచ్చారు. చంద్రబాబు అమరావతి పర్యటనకు వెడితే ఆయన బస్సుపై రాళ్ల దాడి జరిగింది. ఇది ప్రభుత్వ స్పాన్సర్డ్ దాడేనని అప్పట్లోనే సర్వత్రా విమర్శలు కూడా వెల్లువెత్తాయి. పైగా ఆ దాడి చేసిన వారు కూడా బయట నుంచి వచ్చారని తేలింది. ఈ దాడిని అప్పటి డీజీపీ సవాంగ్ ప్రజాస్వామ్య భావ వ్యక్తీకరణంగా సూత్రీకరించారు. ఇంకా తెలుగుదేశం కార్యాలయంపై మారణాయుధాలతో జరిగిన దాడికి నేతృత్వం వహించిన జోగు రమేష్పై కేసుల సంగతి పక్కన పెట్టి మంత్రిగా ప్రమోషన్ ఇచ్చారు. ప్రజాగ్రహం దాడులకు దారితీయడం సహజమేనని, ప్రజాస్వామ్యంలో వ్యతిరేకత చాటేందుకు అది ఒక మార్గమని ఘనత వహించిన వైసీపీ నేతలు సూత్రీకరించారు. ఆ సూత్రీకరణలకు సీఎం జగన్ చిక్కటి చిరునవ్వుతో ఆమోదం కూడా తెలిపారు. మరి ఇప్పుడు జగన్కు వ్యతిరేకంగా ఆయన సొంత ఇలాకా పులివెందుల్లోనే చిన్నపాటి దాడి జరిగింది. ఈ దాడి వెనుక ఎలాంటి రాజకీయ కారణాలు లేవు. దాడి చేసింది ఓ దివ్యాంగుడు. ఇచ్చిన హామీలను విస్మరించి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న జగన్ తీరుపై ధర్మాగ్రహంతో ఆయన కాన్వాయ్పై ఓ రాయిని విసిరారు. ఆ రాయి ఇంటెలిజెన్స్ పోలీసుల కారును తాకింది. జగన్ క్రిస్మస్ వేడుకల కోసం తన సొంత ఊరు పులివెందుల వెళ్లారు. ఆ సందర్భంగా సింహాద్రిపురం మండలంలో ఆయన పర్యటిస్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటనను రాష్ట్ర పోలీసులు భావ వ్యక్తీకరణగా తీసుకోలేదు. రాయి విసిరిన దివ్యాంగుణ్ణి అదుపులోకి తీసుకుని రెండు రోజుల పాటు దారుణంగా హింసించారు. చిత్రహింసలకు గురి చేశారు. రాయి విసిరిన ఆ దివ్యాంగుడు రాజకీయ వైరంతో ఈ పని చేయలేదు. అర్హుడైన తనకు కనీసం పెన్షన్ కూడా ఇవ్వని జగన్ సర్కార్పై ధర్మాగ్రహాన్ని అలా వ్యక్తం చేశాడు. నాలుగున్నరేళ్లుగా పెన్షన్ కోసం తిరుగుతున్నా ఎవరు పట్టించుకోకపోవడంతో కడుపు మండి ఓ రాయిని విసిరాడు. అయితే విపక్ష నేత బస్సుపై రాళ్లు విసిరిన రౌడీ మూకలది ప్రజాస్వామ్య భావ వ్యక్తీకరణగా చెప్పిన పోలీసులు దివ్యాంగుడి ధర్మాగ్రహాన్ని మాత్రం ఘోర నేరంగా భావించి చిత్రహింసలు పెట్టారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జగన్ కాన్వాయ్పై రాయి విసిరిన దివ్యాంగుడు వైసీపీ అభిమాని, అంతకు మించి జగన్కు వీరాభిమాని. అయినా జగన్ పాలనలో అర్హులకు అందాల్సినవేమీ అంద అందడం లేదన్న కోపంతో ఓ రాయిని విసిరాడు. అమరావతిలో చంద్రబాబు బస్సుపై రాళ్లు వేసిన వ్యక్తులను కనీసం అదుపులోకి కూడా తీసుకోకుండా భావ వ్యక్తీకరణకు అదో మార్గమని చెప్పిన పోలీసులు పులివెందుల్లో జగన్ కారుపై రాయి వేసిన దివ్యాంగుణ్ణి మాత్రం రెండు రోజుల పాటు తమ ఆధీనంలో ఉంచుకుని చిత్రహింసలకు గురిచేశారు. చివరికి అతడు వైసీపీ వ్యక్తి అని తేలడంతో వదిలిపెట్టారు. ఆలస్యంగా వెలుగు చూసిన ఈ ఘటన జగన్ పట్ల జనాగ్రహం ఏ రేంజ్లో ఉందో తేటతెల్లం చేస్తోంది.